నూజివీడు పట్టణంలో పెద్దగాంధీ బొమ్మ సెంటర్లో గల వంగవీటి మోహన రంగా 37వ వర్ధంతి సందర్భంగా రంగా విగ్రహానికే పూలదండ వేసి ఘన నివాళులు అర్పించిన రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వినియోగించి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ పేద ప్రజల గుండెల్లో నేటికి స్థిరస్థాయిగా నిలిచిన గొప్ప నాయకుడు వంగవీటి మోహన రంగా అన్నారు. ఆనాడు శాసన సభ్యుడిగా ఉంటూ పేద ప్రజలకు అండగా నిలిచి ఎన్నో సేవలు చేసి పేదల గుండెల్లో నేటికి నిలిచారన్నారు. అలాగే నూజివీడు వాస్తవ్యులు సినీ నటుడు నట సామ్రాట్ స్వర్గీయ ఎస్వి రంగారావు విగ్రహం నూజివీడులో ఇప్పటివరకు లేకపోవడం విచారకరమని, త్వరలో నూజివీడులో ఎస్వి రంగారావు విగ్రహాన్ని నెలకొల్పుతామని మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు.
గురుగారు ఒకసారి కొంచెం వైడవరా నాగబాబు గారు. జోహార్ యం రంగా, జోహార్ యం రంగా, జోహార్ యం రంగా. వర్ధిల్లాలి రంగా ఆశయాలు, వర్ధిల్లాలి రంగా గారి ఆశయాలు, వర్ధిల్లాలి రంగా గారి ఆశయాలు. జోహార్ యం రంగా, జోహార్ యం రంగా.
వంగవీటి మోహన్ రంగారావు గారు ఒక సంచలనాత్మకమైన పేరు. ఆంధ్రప్రదేశ్లో వారి పేరు తెలియని వారు అంటూ ఉండరు అనటం అతిశయోక్తి కాదని చెప్పేసి నేను భావిస్తున్నాను. మనల్ని వీడి 37 సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ కూడా పేదవాళ్ళ మదిలో ఆయన సజీవంగా ఉన్నాడని చెప్పేసి మనం చేస్తున్నాను. ఆయనకి లభించిన భగవంతుడి ద్వారా ఆయనకి లభించిన అధికారం కానివ్వండి, తనకి లభించిన రాజకీయ అధికారం కానివ్వండి, అన్ని అధికారాల్ని పేదవాళ్ళ సంక్షేమం కోసం, పేదవాళ్ళ ఆత్మగౌరవం కోసం వినియోగించిన గొప్ప వ్యక్తి. మరి ఆయన ఆశయాలు కొనసాగించడానికి ఆయన అభిమానులుగా మేమందరం కూడా పేదవాళ్ల సంక్షేమం కోసం కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి మన మిత్రుల కోరిక మేరకు ఇక్కడ జన్మించి తెలుగు సినీ ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన ఎస్వి రంగారావు గారి విగ్రహాన్ని నూజివీడులో ఆవిష్కరిస్తానని వారి అభిమానులందరూ కూడా నేను సవినయంగా తెలుపుకుంటూ ఉన్నాను. ఆయన స్థాయికి తగ్గ సెంటరు, విగ్రహం తయారు చేసి త్వరలో ఆయన విగ్రహాన్ని ఇక్కడ నూజివీడు పట్టణంలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత 28 సంవత్సరాలుగా నూజివీడు నందు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ గోగినేని బాలాజీ గారి Premalatha super speciality dental clinic నందు డాక్టర్ గోగినేని బాలాజీ గారు ఇకపై ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు అందుబాటులో ఉంటారు. నూజివీడు ప్రజల సౌకర్యార్థం ఓపీజీ ఎక్స్రే ద్వారా 32 దంతాలు ఒకే ఎక్స్రేలో చూడగలిగే సౌకర్యం ఉచితం. ఈహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నగదు రహిత దంత వైద్యం. ఎక్స్రే నిమిత్తం ఈహెచ్ఎస్ పేషెంట్లు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. అన్ని రకాల దంత వైద్యాలు లేజర్ పరికరాలతో చేయబడును. Premalatha super speciality dental clinic, Potti Sriramulu బొమ్మ centre, Nuzvid.
Crimson Club Nuzvid, exclusive branded showroom for men and kids. మా షోరూమ్ నందు shirts, T shirts, jeans pants and shorts, lowers మరియు 5 సంవత్సరాలు దాటిన చిన్నపిల్లలకు అన్ని రకాల రెడీమేడ్ డ్రెస్సులు లభించును. ఆకర్షణీయమైన ఆఫర్స్ కొరకు ఒక్కసారి విచ్చేయండి. Crimson Club, junction road, Punjab National Bank క్రింద, Nuzvid.
Spykar factory outlet, junction road, Nuzvid. మన నూజివీడులో బ్రాండెడ్ జెంట్స్ రెడీమేడ్స్ లభించు షోరూమ్ స్పైకర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. మా వద్ద denim, shirts, T shirts, boxers, briefs, vest, deodorants మొదలగు యాక్సెసరీస్ లభించును. ప్రత్యేక ఆఫర్ల కోసం మా షోరూమ్ కి విచ్చేయండి. Spykar factory outlet, Punjab National Bank క్రింద, junction road, Nuzvid.
Yarlagadda constructions Nuzvid, happy homes bus stand వద్ద, Neeladri new employees colony. CRDA approval తో, సీసీ కెమెరా పర్యవేక్షణలో, కంప్లీట్ వుడ్ వర్క్ తో, సోలార్ ఫెన్సింగ్ తో, ఆటో లిఫ్ట్ మరియు జనరేటర్ తో, fall ceiling with lights, excellent ventilation తో 3 BHK flats అమ్మకానికి గలవు. రెడీ టు ఆక్యుపై, అందుబాటు ధరల్లో. సంప్రదించండి Yarlagadda constructions, bus stand road మరియు new employees colony, Nuzvid. Cell 9848421024 మరియు 9393252526.